దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగునగాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ యొక్క రెండవ మూడవ రోజు ముగించుకొని నాలుగవ రోజులోకి మనం అడుగు పెడుతున్నాం. నాలుగవ రోజు దేవుడు ఏం సృష్టించాడో అది ఆదికాండము మొదటి అధ్యాయం పద్నాలుగు నుంచి మనం ప్రారంభించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధులైన దేవా, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ప్రభా, ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణంలో ఆదికాండము మొదటి అధ్యాయాన్ని మేము ధ్యానిస్తున్నాం. మూడు రోజులు గడిచినటువంటి సమయంలో మేము ధ్యానించాం. ఈరోజు నాలుగవ రోజు గురించి మేము ధ్యానించబోచుండగా మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి మీ పరిశుద్ధమైనటువంటి దీవెనలు దయచేసి పరిశుద్ధాత్మతో మమ్మల్ని దర్శించి ఎంత అవసరమైనటువంటి విషయాలను మాకు నేర్పించి దేవా నీ ప్రణాళికను మా మధ్య నెరవేర్చుకొని మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మొదటి అధ్యాయము, ఆదికాండం మొదటి అధ్యాయము నాలుగో రోజు పద్నాలుగో వచనము నుంచి మనం చదువుకుందాం పంతొమ్మిది వరకు.
దేవుడు దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండగానియు, భూమి మీద వెలుగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండు గాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకు పగటు పగటిని, రాత్రిని ఏలుటకు వెలుగును, చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూసెను.
దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు సూర్యచంద్ర నక్షత్రములను నాలుగవ రోజు చేసినట్లుగా మనం చూస్తున్నాం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. సూర్యుడు పగటిని, రాత్రి ఏలుటకు చంద్రుణ్ణి, కాలములను, అంతేకాదు సూచనలను, సంవత్సరాలను తెలియచేయడానికి ఈ సూర్యచంద్ర నక్షత్రాలను దేవుడు సృష్టించినట్లుగా బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. పగులు ఏలుటకు రా రాత్రి ఏలుటకును వాటి రెండు జ్యోతులుగా ఈ సృష్టిలో మన కొరకు పెట్టాడనేది బైబిల్ చెప్తున్నటువంటి మాట. ఈ సూర్య చంద్ర నక్షత్రాలు మనకి ఎంత ప్రాముఖ్యమైనటువంటివో మనం తెలుసుకుందాం.
సైన్స్ ఏమంటుందంటే భూమి మీద మొక్క మొలవాలి అంటే ఏం కావాలంట? సూర్యుడు, సూర్యుని యొక్క సూర్యరశ్మి అవసరం. సూర్యరశ్మి లేకపోతే భూమి మీద అంతా ఏమైపోతుందంట? సైన్స్ చెప్పేది కూల్ అంటే ఐస్ గడ్డ కట్టిపోతుందంట. భూమి మీద వేడి అనేది లేకపోతే ఐస్ అనేది గడ్డ కట్టుకుపోతుంది. అంతేకాదు, మనకు సంవత్సరం ఎప్పుడు, నెలలు ఎప్పుడు, వారం ఎప్పుడు, దినం ఎప్పుడు, గంటలు ఎప్పుడు, క్షణాలు ఎప్పుడు, ఇవేమీ అర్థం కాదు సూర్యచంద్ర నక్షత్రాలు లేకపోతే. అవి వాటి వాటి కాల భ్రమణం చెందుతూనే ఉంటాయి. సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాయని, పరిభ్రమిస్తున్నాయని మనకు సైన్స్ చెప్తున్నటువంటి మాట. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, బైబిల్ కూడా చాలా స్పష్టమైనటువంటి మాట. సూర్య ఏది మనకు సైన్స్ చెప్పక మునిపే కొన్ని వేల సంవత్సరాల క్రితమే సూర్యుడి గురించి బైబిల్ చెప్తున్నటువంటి ఒక మాటను మనం గమనిద్దాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుదాం.
సూర్యుని వలన కలుగు ఫలములలోని శ్రేష్ఠ పదార్థముల వలన, చంద్రుడు పుట్టించు శ్రేష్ఠ పదార్థముల వలన, పురాతన పర్వతములు శ్రేష్ఠ పదార్థములను.
చాలండి చాలండి. సూర్యుని వలన కలుగు ఫలములు ఏమిటంటే, సూర్యుని వలన కలుగు ఫలములు. మనకు ఆహారము, ఫలం అంటే పళ్ళు మరియు పంట, ఫలం కదా. రైతు పండించే ప్రతిదాన్ని ఫలం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. రైతు ఎటువంటి ఏ పంట వేసినా కూడా దాని దాని ఫలం అనేది ఆశిస్తాడు. దాని దాని ఆ కోత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు. కో కోసే కోతనే ఫలము అంటారు, ఫలి ఫలించటం అంటారు కదా. ఈ ఫలము దేనివల్ల కలగాలి? సూర్యుడు ఉదయించకపోతే, సూర్యుడు ఉదయించి అస్తమించకపోతే ఫలము రాదనమాట. సూర్యరశ్మి ఎప్పుడు సూర్యరశ్మి ఉంటే చెట్లు ఎండిపోతాయి. ఎప్పుడూ చీకటే ఉంటే చెట్లు కూడా చనిపోతాయి. చెట్టు ఎదగాలంటే, ఫలించాలంటే ఏం కావాలి? సూర్యుడు ఉదయించాలి, సూర్యుడు అస్తమించాలి. అందుకొరకు సూర్యుడు ఒక దేవుడు దేవుడు సూర్యుని ఎందుకు ఎందుకు సృష్టించాడంటే ఒక పగలు రాత్రి కోసమే కాదు, మరి కాలములు సంవత్సరాల కొరకే కాదు, నెలలు కదా. ఈ సూర్యుడు చంద్రుడు ఏం చేస్తాడంట? చంద్రుడు దేని ఇస్తాడంట? శ్రేష్టమైన పదార్థాలు ఇస్తాడంట.
భూమి మీద దేన్ని ఇస్తాడు? శ్రేష్టమైనటువంటి పదార్థాలు. నువ్వు అనుభవిస్తున్నటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి చంద్రుని వలన కూడా మనం పొందుకుంటాం. చంద్రుడు దేన్ని దేన్ని ఇస్తాడంట? నెలలు, ఋతువులు కదా. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయం, అక్కడ ఒక మాట మనం చూద్దాం. సూర్యుడు చంద్రుడు ఒక ఫలభరితమే కాదు, దేవుడు ఈ సృష్టిని అంతా మానవుని చేతికి అప్పగించాడు. రాబోయే వచనాల్లో మనం చూస్తాం ఈ ప్రకృతిని దేవుడు ఎవరి చేతికి అప్పగించాడనే విషయాలు. కానీ ఇక్కడ మనం మాత్రము సూర్యునికి చంద్రుడికి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంట చూడండి, రెండు పదవ అధ్యాయము, యెహోషువ పదో అధ్యాయము పన్నెండవ వచనం.
యెహోవా ఇశ్రాయేలుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యలోను లోయలో నిలువుము.
ఆగం చూసారా, యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, వారి కాల భ్రమణాన్ని ఆపేస్తూ మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఇశ్రాయేలీయులు యుద్ధం చేస్తూ ఉన్నారు, యుద్ధంలో ఓడిపోకూడదు అని చెప్పేసి, చీకటి పడితే ఇశ్రాయేలీయులు ఓడిపోతారేమో అని చెప్పేసి యెహోషువ ఏం చేస్తున్నాడంటే సూర్యుని చంద్రుని ఆపమని ప్రార్థన చేస్తున్నాడు. మనకు ఒక విచిత్రమైనటువంటి సంఘటన కదా. మనకి మనమైతే ఈ లోకంలో సూర్యుడిని ఆపగలిగే శక్తిని ప్రార్థనకు ఉందనేది మనం గమనించాలి. ఇక్కడ ఆ రోజుల్లో ఆదిమ సంఘము ప్రార్థన చేస్తే చెరసాల పునాదులు కదలబడ్డాయని వాక్యం తెలియజేస్తోంది. వాళ్ళు ప్రార్థన చేస్తే అద్భుతమైనటువంటి కార్యాలు చూశారు చూశారని చెప్తోంది వాక్యం చెప్తున్నటువంటి మాట ఇది. ఇక్కడ మనం చూస్తున్నాము సూర్యుని చంద్రుణ్ణి ఆపగలిగే ఒక శక్తి ఒక మనిషి యెహోషువ మనిషిగా ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు ఆగెను అని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. అంటే ఇవి కాలాన్ని, సంవత్సర సంవత్సరాలను, మరి నెలలను, ఋతువులను ఇవన్నీ తన యొక్క పనిలో, తన వృత్తి, తన యొక్క విధిలో అవి పని చేస్తూ కూడా ఎవరికి లోబడ్డాయంట? దేవుని బిడ్డలు శాసిస్తే లోబడుతున్నాయి. దేవుని బిడ్డలకు ఉన్నటువంటి, దేవుని బిడ్డలైనటువంటి మనకు దేవుడు అంత ఘనతనిచ్చాడు. కానీ మనం ఈరోజు దాన్ని కోల్పోతున్నాం. ఎక్కడ కోల్పోయామనేది మనము ఆ రాబోయే వచనాల్లో మనం తెలుసుకుందాం. కానీ ఇంకో విషయాన్ని కూడా చూద్దాం. దేవుడు సృష్టిని ఎలా చేశాడో చూద్దాం. కీర్తనకారుడు ఒక మాట రాస్తున్నాడు చూడండి, ఎనిమిదో అధ్యాయం మూడో వచనం
నీ చేతి పని అయిన ఈ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మన్
చూసా చాలా. నీ చేతి పని అయిన ఆకాశము, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములు.
కదా. ఆయన ఎలా చేశాడంటే ఈ సృష్టిని అంతా కేవలము మాటతో చేశాడు కదా. ఒక శిల్పి ఒక బొమ్మను తయారు చేస్తాడు తన ఊహతో. ఇలా చేస్తే ఎంత బాగుంటుంది, అందంగా ఉంటుందా అని తను ఊహించి ఆ ఆ బొమ్మను తయారు చేస్తాడు. మొదటిగా బొమ్మ ఎక్కడ ఉంటుంది అంటే తన ఊహ చిత్రంలో ఉంటుంది. ఒక కుమ్మరి తను తయారు చేసుకోవాలనుకున్నటువంటి ఏదైనా ఒక కుండ కావచ్చు, లేక మరి ఏదైనా పాత్ర తను ఊహించ ఊహించుకుంటాడు, ఇలా చేస్తే బాగుండు అని. అలాగే ఏదైనా ఎవరైనా ఏదైనా ఒక శిల్పకారి లేక వడ్రంగి ఎవరైనా కానీ ఆ యొక్క తన ఊహ ద్వారా తను ఊహించి ఇది ఇలా చేస్తే, ఇలా తయారు చేస్తే ఒక రూపం ఏర్పడుతుందని తన ఊహా చిత్రంలో నుంచి తన చేత్తో ఆ యొక్క పనిని తయారు చేసి ఒక మంచి రూపాన్ని తయారు చేస్తాడు. ఎందుకు పనికిరాని రాయిలో నుంచి మంచి రూపాన్ని తయారు చేస్తారు. ఎందుకు పనికిరాని చెక్కలో నుంచి రూపాన్ని తయారు చేస్తారు. ఎందుకు పనికిరాని మట్టిలో నుంచి రూపాన్ని తయారు చేస్తారు. అది ఆ యొక్క కళాకారుని యొక్క ప్రతిభ. అయితే దేవుడు అంతకంటే గొప్ప కార్యం చేశాడు. ఎందుకంటే శూన్యములో నుంచి ప్రకృతిని, ఈ శూన్యములో నుంచి ఈ సృష్టిని, మట్టిలో నుంచి మానవుని చేశాడు. అందుకే ఆయన వాక్యం అంటుంది ఇక్కడ, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను అంటాడు. ఆయన తన యొక్క చేతి పని, తన యొక్క సృష్టి సమస్తము కూడా మానవుని జ్ఞానానికి అందదు. అది మానవుడు ఏమి చేయలేడు. ఇక్కడ దేవుడు ఏదైతే చేసి చెప్పాడో అవన్నీ మాట ద్వారా కలిగాయి, కేవలం మాట ద్వారా. కీర్తనకారుడు పంతొమ్మిదిలో ఇంకో మాట చూస్తాడు, చెప్తాడు చూడండి. పంతొమ్మిదో అధ్యాయము కీర్తనలో నాలుగో వచనం.
వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నవి, లోక దిగంతముల వరకు వాటి ప్రకటన బయలు వెలుచున్నవి.
చూసారా ఏంటంట? సూర్యునికి ఇప్పుడు మనకు గుడారం అంటే ఇల్లు, గుడారం అంటే మనిషికి ఇల్లు కావాలి. అట్లాగే అంత మహా ఉన్నతమైనటువంటిది, శక్తి కలిగినటువంటిది సూర్యుడు. ఈ లోకంలో నిప్పు లాంటి వాడు, నిప్పు కంటే చాలా శక్తివంతమైన వాడు కదా. ఎప్పుడు మండుతూనే ఉంటుంది. ఆ యొక్క సూర్యుడు ఎన్నో ఎన్నో మనం తెలియని, మనకు ఊహించలేనంత పెద్ద లవణాలు కలిగి ఉంది. ఎప్పుడు అది మండుతూనే ఉంటుంది అని చెప్పేసి సైన్స్ చెప్తున్నారు.
అయితే ఆ అంతటి సూర్యుని కూడా దేవుడు ఏమిచ్చాడంట? గుడారము. అందుకే మనము అస్తమయము అంటారు. అస్తమయం అంటే నిద్రపోవటం. ఉదయము అస్తమయము, సూర్యుడు ఉదయించను, సూర్యుడు అస్తమించను. అస్తమించనంటే పడుకోవటం, కనిపించకుండా పోవడం. అదే సూర్యునికి గుడారం వేశాం మనం. ఆయన అస్తమించాడంటే గుడారంలోకి వెళ్ళిపోయాడు, ఇంకా మనకు కనిపించడు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తాడు మనకు? ఉదయాన్నే కనిపిస్తాడు. మళ్ళీ ఆయనకు లేయాలి అది. కాబట్టి దేవుడు సూర్యునికి కూడా ఏమిచ్చాడంటే గుడారం వేశాడు. అది రాత్రి చీకటి అయినప్పుడు తన గుడారం లేక సూర్యుడు వెళ్ళిపోతాడు అనేది అక్కడ ఉన్నటువంటి మాట. నా డెబ్బై నాలుగు వచనంలో చూడండి, ఒక మాట చెప్తాడు దేవుడు. చూడండి, సృష్టిని, చీకటిని పగలును ఆయన ఏం చెప్తున్నాడంట? పదహారు వచనం, డెబ్బై నాలుగో అధ్యాయం పదహారు వచనం,
పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రులను నీవే నిర్మించితివి.
పగులు నీదే, రాత్రి నీదే. చాలు. చూసావా? పగలు ఎవరిది? ఆయనదే. పగలు కొరకు ఏం చూచాడు ఆయన? సృష్టించాడు, సూర్యుని సృష్టించాడు. రాత్రి కొరకు ఏం సృష్టించాడు? చంద్రుని. పగలు ఆయనదే, రాత్రి కూడా ఆయనదే. ఆయన రాత్రి పగలును మన కేవలం మనుషులమైన మన కొరకే దేవుడు ఈ సృష్టిని అంతా కూడా ఎందుకు నిర్మించాడు అంటే కేవలం మనుషులమైనటువంటి మనము మనకు నివాస గృహముగా ఉండటానికి ఈ భూమిని, ఈ భూమి చుట్టూ నక్షత్రాలు, ఈ భూమి చుట్టూ సూర్యుడు, చంద్రుడు ఎందుకు పెట్టాడంటే మనకు ఆహారం కావాలి, మనకు వెలుగు కావాలి, మనకు ఇంకా ఏం కావాలి? ప్రాణవాయువు కావాలి, ఆక్సిజన్. ఆక్సిజన్ ఉంది అంటే ఇక్కడ ఏముంది? జీవం ఉంది, వృక్షం ఉంది. వృక్షం ఉంది అంటే ఆక్సిజన్ ఉంది కదా. మనము కార్బన్ డైఆక్సైడ్ వదిలి ఆక్సిజన్ తీసుకుంటాం. చరిత్ర చెప్తున్నటువంటి మాట. అందుకే ఆయన అంటాడు, నరుని జీవాత్మ ఆయను. నరుడు ఎలాగా అయ్యాడంట? చివరిలో రెండో అధ్యాయంలో మనం వాటిని ధ్యానించబోతున్నాం. నరునికి జీవము అంటే ప్రాణవాయువు, జీవము ఆత్మగా, జీవమును ప్రాణముగా ఈ లోకంలో మనిషి బ్రతకటానికి ఈ వాయువు అవసరం. అందుకే సూర్యుడు కావాలి. ఈ ఈ యొక్క ఆక్సిజన్ కావాలి అంటే మొక్క మొక్క మొలగా మొక్క మొలవాలి. మొక్క మొలవాలంటే సూర్యుడు ఉండాలి. ఇది దేవుని యొక్క సృష్టి. అది దేవుడు సైన్స్ను ఆయన ముందే సృష్టించాడు. సైన్స్కు సృష్టికర్త ఎవరు? దేవుడు. సైన్స్ ఏం చెప్తుంది? దేవుడు లేడు అంటుంది. దేవుడు లేడు అనటానికి ఆధారాలు ఏమీ చూపించాడు.
పెద్ద విస్ఫోటనం అంటుంది, అది ఎలా ఎలా వచ్చిందో తెలియదు, చెప్పలేరు. అణువు ఎలా పుట్టిందో, పును అణువుతో ఈ యొక్క పరమాణువుతో ఈ యొక్క ప్రకృతి అంతా ఏర్పడింది అంటారు. ఆ అణువు ఎలా పుట్టిందో దానికి సమాధానం లేదు. ఇదంతా ఊహ, ఇదంతా ఊహ. అందుకే దేవుడు అంటాడు ఇక్కడ నూట నాలుగో అధ్యాయం ఇంకోటి మళ్ళీ మాట చూద్దాం, మంచి మాట ఇక్కడ నాలుగో నూట నాలుగో కీర్తన గ్రంథం పద పంతొమ్మిదో వచనం,
ఋతువులను తెలుపుటకై
ఋతువులను తెలుపుటకై ఆ నియమించెను.
ఆయన చంద్రుని నియమించెను.
చాలా ఋతువులను తెలుపుటకు, ఋతువులు కావాలి కదా మనకు, ఆరు ఋతువులు. ఈ ఋతువులు మనకు ఏ ఏ కాలంలో ఏమేమి, చలికాలము, ఎండాకాలము, వర్షకాలము కదా. మనకు పూతకు పూత వస్తుందంటే వెంటనే ఎంత మంచి వాసన వస్తుంది. అదొక ఋతు ఋతువులు. ఈ ఋతువులన్నీ ఆయా కాలాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ కాలాలు ఆ ఋతువుల్లోనే వస్తాయి. కొన్ని సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. ఆ సీజనల్ ఫ్రూట్స్ ఆ ఋతువులో మాత్రమే వస్తాయి, మళ్ళీ మిగిలిన సమయంలో రావు. ఒకవేళ వచ్చినా అవి రుచి ఉండవు. అందుకే సూర్యుడు చంద్రుడు దేవునికి, దేవుడు ఋతువుల కొరకే కాదు, పగటి కొరకే కాదు, సంవత్సరం కొరకే కాదు, నీకు ఆహారం కావాలంటే సూర్యుడు, చంద్రుడు, భూమి ముఖ్యం. ఇవి లేకపోతే మనకు ఆహారం ఇక్కడ పండదు, ఆహారం మనకు దొరకదు. అందుకే మనకు ముందే మనం మన మానవుడు చివరిగా సృష్టించాడు మానవుని దేవుడు. కానీ మానవుడు పుట్టుకకు చివరిగా సృష్టించక ముందే ఆహారాన్ని అంతటిని సృష్టించాడు దేవుడు. అది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు మన పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రణాళిక. సూర్యచంద్ర పంతొమ్మిది వచనం మరియు చదువు చదివినా నూట నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. సూర్యచంద్ర నక్షత్రారా ఆయనను సన్నుతించుడి. మనుషులమే కాదు స్తుతించేది ఏంటంట, ఈ ప్రకృతి కూడా, ఈ ప్రకృతిలో సమస్తము, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అణు అణువు కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఆకాశమా దేవుని స్తుతించు, సూర్యచంద్ర నక్షత్రములారా ఆయనను స్తుతించు కదా. దేవుడు ఆయన ఆయన యొక్క మహోన్నతమైనటువంటి సృష్టి అంతా కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి.
అదే మనం గమనించాల్సినటువంటి అంశం. ఎందుకంటే దేవుడు ఏదైతే ఉదయము సాయంత్రం పెట్టాడో వేల సంవత్సరాల నుంచి ఈ రోజుకి కూడా సూర్యుడు ఉదయిస్తున్నాడు, దేవుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు. వేల సంవత్సరాల నుంచి ఋతువులు వస్తున్నాయి, ఋతువులు పోతున్నాయి. వేల సంవత్సరాల నుంచి దేవుడు ఏదైతే సృష్టించాడో వాటిని అన్నిటినీ కూడా దేవుడు ఈరోజు మనకు తన యొక్క గుర్తుగా పెట్టాడు ఈ లోకంలో. దేవుని యొక్క గుర్తుగా దేవుడు ఉన్నాడు, దేవుడు సృష్టించాడు, దేవుడు సృష్టికర్త అని చెప్పడానికి ఈ ప్రకృతి అంతా కూడా ఒక గుర్తు. ఆ గుర్తులే మానవుడు చెడిపోయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎలాగో మనం చూద్దాం. చివరిగా చివరి రెండో అధ్యాయంలోనికి వెళ్ళినప్పుడు అవేంటో మనం గమనిద్దాం. ఇంకో మాట, యెషయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూద్దాం. యెషయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం.
చంద్రుడు చంద్రుడు వెలవెలబోయెను, వెల
చంద్రుడు వేవేలబోచున్నాడు, సూర్యుని ముఖము.
సూర్యుని ముఖము మారును.
చూసారా, చంద్రుడు ఏమైపోతున్నాడంట? వేవేలబోతున్నాడంట. అంటే కారణం ఏంటంటే సూర్యుడికి చంద్రుడికి ఉన్న సంబంధం ఏమ ఏమిటంటే సూర్యుడు స్వయం ప్రకాశి, చంద్రుడు పరపోషక. అంటే సూర్యుని వల్ల వచ్చే వెలుగు వల్ల చంద్రుడు ప్రకాశిస్తాడు అనేది సైన్స్ చెప్తున్నటువంటి మాట. కానీ కొన్ని గ్రంథాల్లోకి వెళితే కొన్ని గ్రంథాల్లోకి వెళితే సూర్యుడు కొన్ని ముందుకు వెళ్తే మనం ముందు ముందు చూస్తాము, సూర్యునికి ఏమవుతుందంట, సూర్యుడు లయమైపోతాడంట, కనిపించకుండా పోతాడా, చీకటి అయిపోతాడంట. సూర్యుడు చీకటి అయిపోతే అర్థం ఏంటి? చంద్రుడు వెలగడు. ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథ ధ్యానంలోనికి మనం వెళ్తున్నప్పుడు అక్కడ మనం ధ్యానిస్తాం సూర్యుని యొక్క పరిస్థితి ఏంటి, రాబోయే రోజుల్లో ఆ ఈ ఈ భూమికి సృష్టికి అంతం అనేది ఒకటి ఏర్పాటు ఉంది, ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ సమయంలో సూర్యుడు ఏమవుతాడంట, తన యొక్క శక్తిని కోల్పోతాడంట. అందుకే సైన్స్ కూడా అంటోంది, సూర్యుడి మీద మచ్చలు ఏర్పడుతున్నాయి, ఆ మచ్చలు విస్తరిస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే మచ్చలు ఏర్పడి విస్తరిస్తే సూర్యుని మీద మబ్బు ఏర్పడుతుంది. ఇది బైబిల్ ఎప్పుడో చెప్తోంది. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈరోజు ఈ సాయంకాల సమయం, రాత్రి సమయం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, దేవుడి సమస్త ప్రకృతికి సృష్టికర్త. నీకు నాకు సమస్తము ఆయన మహిమపరచాలి, ఆయనను ఘనపరచాలి. ఇలా దేవుణ్ణి మనం, మీకు ఒకవేళ ఏవైనా ప్రశ్నలు ఉంటే ఈ ప్రశ్నలు మాకు కామెంట్ ద్వారా తెలియచేస్తే వీలైనంత మట్టుకు మేము మీకు తగిన సమాధానంతో మేము మీ ముందు ఉంటాం. దయచేసి అనేకులకు షేర్ చేయండి, దేవుని వాక్యాలు వినండి, దేవుని దేవునితో కొద్దిగా సమయాన్ని గడపండి. మనిషి ఎప్పుడూ పరుగు మీద ఉంటాడు, పరుగు పరుగును వెళ్తూ ఉంటాడు. దయచేసి పరుగును పక్కన పెట్టి కొంచెం దేవునికి సమయం ఇద్దాం, దేవునితో గడుపుదాం. దేవుని యొక్క దేవుడు తనకున్నటువంటి ఆలోచన, ప్రణాళిక మానవుని పట్ల తెలుసుకుందాం. దేవుని ఆశీర్వాదాలు మనం అనుమిద్దాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. దేవా, ఇదిగో మరొకసారి మేము నీ సన్నిధిలో మేము నీ వాక్యాన్ని ధ్యానించుటకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దేవా, మాకు మాకు చాలని తండ్రి మా జ్ఞానము, ఎందుకు పనికిరాని మా జ్ఞానము ప్రభువా, నువ్వు నీ వాక్యాన్ని ధ్యానించుండగా ఇంకా మెరుగైనటువంటి తండ్రి దీవెనలు మాకు దయచేయండి. మెరుగైనటువంటి పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నింపి, మా జ్ఞానము కాదు ప్రభా, నీ వాక్యము నీ కేవలం నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని దర్శించి మమ్మల్ని ఆయుధపరచమని ఈ వాక్య ధ్యానాలు వింటున్నటువంటి ప్రతి నీ బిడ్డను మీరు ఆదరించి ఇంకా ఎక్కువగా వారిని దీవించి నీ వైపు తనగా నీ సిలువ చెంతకు చేరి నీ సిలువ నీడలో నీ రెక్కల చాటున తండ్రి వారికి ఆశ్రయము కలిగించి మహిమ పొందుకోమని నజరేయుడును యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.